మాజీ మంత్రి పొంగూరు నారాయణ గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్కరూ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారని నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. ఆమె నెల్లూరులోని రామ్జీ నగర్ లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆమె ప్రజలను అభ్యర్థించారు.
ఈరోజు 16వ డివిజన్లో గడప గడపకి వెళ్ళి ఒక్కొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని చెప్పి, ఓటేసి సపోర్ట్ చేయమని చెప్పి అడుగుతూ ముందుకు కదులుతున్నాము. ఇప్పుడే తమ్ముడు ప్రసాద్ మాట్లాడాడు. ఏ విధంగా అంతకుముందు అభివృద్ధి జరిగింది 2014-19 మధ్య, అప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు సారు ఎలా అభివృద్ధి చేశారు, ప్రత్యేకించి ఈ ప్రాంతం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారింది, ఆ తర్వాత 5 సంవత్సరాలు 2019 తర్వాత ఈరోజు 2024 వరకు తర్వాత ఏమి అభివృద్ధి జరగలేదు అని ఇక్కడ నివసించే వ్యక్తిగా ప్రసాద్ తమ్ముడు తన ఒపీనియన్ చెప్పాడు. సేమ్ ఇదే లైన్స్, కొంచెం వర్డింగ్ అటు ఇటు అవ్వచ్చు, సేమ్ ఇదే రకమైన భావన, ఇదే అభిప్రాయము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు వ్యక్తపరిచి తప్పకుండా ఈసారి జరిగే ఎలక్షన్లో మా నారాయణ సారే రావాలి, మా సార్నే మేము గెలిపించుకుంటాము, మన సారు కాబట్టి సార్ వస్తేనే ఈ అభివృద్ధి జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. వారందరికీ ఉన్న నమ్మకము, వారి యొక్క అభిమానానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.